వచనాలు చదవండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు. వెతుకుట అనే మాట గురించి కొన్ని మాటలు చూసుకొని ఈ వచనాలు చదివి మనము కూడికను ముగిస్తాం. వెతుకుట, ఈ యెరికో రాజు యొక్క మనుషుల పని వెతికే పని. ఆ వేగుల వారిని వెతకాల, వెతికి పట్టుకొని రావాలా. సో నువ్వు నేను ఏం వెతకాలి ఇప్పుడు అనే సంగతి మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు.
ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
తెలియను.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
ఇది ఆయన. సో నువ్వు నేను వెతకాల్సింది ఏంటి? ఈ యెరికో రాజు యొక్క మనుషుల పని కేవలం వెతుకుటనే. ఆ వేగుల వారిని వెతకాల, వెతికి పట్టుకొని రావాలా. ఆ పని వాళ్ళు చేయలేదు. సో నువ్వు నేను ఏం వెతకాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతికితే ఏం తినాలో, ఏం త్రాగాలో, ఏం ధరించుకోవాలో అవన్నీ మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. When my spiritual needs are fulfilled, automatically my physical needs will be fulfilled. నా ఆత్మీయ అక్కర్లు ఎప్పుడైతే తీర్చబడతాయో నా శారీరక అక్కర్లు ఆటోమేటికల్లీ తీర్చబడతాయి. సో అందుకే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నువ్వు నేను వెతకాలి అనేది దేవుని యొక్క కోరిక. నూట ఐదో కీర్తన నాలుగో వచనం. రెండోది రెండోది ఏం వెతకాలి? నూట ఐదో కీర్తన నాలుగో వచనం.
యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి.
అదే యెహోవాను వెదకుడి, ఆయన బలమును కూడా. మూడైనా ఇప్పుడు జాగ్రత్తగా రాసుకునే వాళ్ళు జాగ్రత్తగా రాసుకోండి. ఒకటి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాల. ఒకటి ఆయన నీతి వెతకాల, రెండోది ఆయన రాజ్యాన్ని వెతకాల, మూడోది యెహోవాను వెతకాల, నాలుగోది యెహోవా యొక్క బలాన్ని కూడా వెతకాల. యెషయా యాభై ఐదు ఆరు. యెషయా యాభై ఐదు ఆరు. యెషయా యాభై ఐదు ఆరు. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. యెహోవాను వెదకుట. ఆ యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదిహేనో వచనం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదిహేనో వచనం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదిహేనో వచనం.
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
ఎందుకు ఏడ్చుచున్నావు?
ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయన మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను.
ఎవరిని వెతుకుచున్నావు? ఆ తోటమాలి అనుకుని సో మగ్దలేనే మరియ, యేసు ప్రభు అప్పటికే సమాధులు జయించి లేచినాడు. పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని వెతుకుతుందండి ఆమె. నువ్వు నేను వెతకాల్సింది ఇది. దేవుని నీతిని వెతకాలా, దేవుని రాజ్యాన్ని వెతకాలా, దాని తర్వాత యెహోవాను వెతకాలా, ఆయన యొక్క బలాన్ని వెతకాలా, దాని తర్వాత పునరుత్థానుడైన దేవుణ్ణి నువ్వు నేను వెతకాలా. ఇంకోటి చదవండి, లూకా సువార్త పంతొమ్మిది ఒకటి, మనందరికీ బాగా తెలుసు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము మొదటి వచనం. ఒక ప్రభుత్వ ఉద్యోగి వెతుకుతున్నాడు చూడండి, ఎవరిని వెతుకుతున్నాడు?
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను.
ఆ
ఇదిగో సుంకపు గుత్తదారుడును
సుంకపు గుత్తాదారుడు,
ధనవంతుడునైన జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరియో అని చూడగోరు చూడగోరెను గాని.
ధనవంతుడైన జక్కయ్య. ఆ యేసు ఎవరో అని చూడగోరినాడు. ఈ ప్రభుత్వ ఉద్యోగి యేసు ప్రభువుని వెతుకుతున్నాడు. నేను యేసు ప్రభువుని చూడాలి, ఎట్లయినా సరే యేసు ప్రభువుని చూడాలి, నేను యేసు ప్రభువుని వెతుకుతా, నా ఉద్యోగానికి సెలవు పెట్టేస్తా, ఎన్ని సెలవులైనా సరే యేసు ప్రభు దొరికిందాకా ఆ ఉద్యోగానికి అసలు నేను పోనే పోను. సుంకపు గుత్తాదారుడు ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారిని వెతుకుతున్నాడండి. ఒక ప్రభుత్వ ఉద్యోగి యేసు ప్రభువుని వెతుకుతున్నాడు. ఎంత మంచి లక్షణం ఇది. నువ్వు నేను వెతకాల్సింది ఇది. ఇప్పుడు ఇంకొకటి చూడండి, కొలసీ మూడు ఒకటి, కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం. కొలసీయులకు
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
పైనున్న వాటినే వెతుకుడి.
ఏం వెతకాలండి? అర్థమవుతుందా వాక్యం? అర్థమవుతుందా మీకు? పైనున్న వాటిని వెతకాలి, భూ సంబంధమైన వాటిని కాదు. మనమంతా భూ సంబంధమైన వాటినే వెతుకుతాం. ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలి, ఈ ప్లాట్ కొనుక్కోవాలి, ఫ్లాట్ కొనుక్కోవాలి, నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, నేను కూడా డెవలప్ కావాలి. భూ సంబంధమైన వాటినే మనం వెతుకుతాం. కానీ పరసం మరోసారి చదవమ్మా, కొలసి మూడు ఒకటి.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
అదే ఎవరైతే క్రీస్తుతో కూడా లేపబడి ఉంటారో వాళ్ళు మాత్రమే పైన వెతుకుతారు. నువ్వు ఈ భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నావు అంటే నువ్వు క్రీస్తుతో పాటు లేపబడ్డవా లేదా అనేది తెలిసిపోతుంది. ఒకరు చెప్పాల్సిన అవసరమే లేదు. ఏమేమి వెతుకుతానో చెప్తాను ఒకసారి. మీరు మీరు ముగ్గురు ఎన్ని చెప్పినా నేను ఇప్పుడు వింటున్నారా వాక్యం? వింటున్నారా? రాసుకుంటున్నారా? మీ అంతలో మీరు ఏదో ఆడుకుంటున్నారు మంచిగా. ఒకటి, దేవుని నీతిని దేవుని రాజ్యాన్ని వెతకాలి. రెండోది, యెహోవాను వెతకుడి, ఆయన బలమును వెతకుడి అని ఉంది.
ఇప్పుడు ఏం చూసినాము అంటే హెవెన్లీ థింగ్స్, పైన వాటిని వెతకండి. ఇంకోటి చూడండి, నూట పంతొమ్మిదో కీర్తన నలభై ఐదో వచనం. నూట పంతొమ్మిది నలభై ఐదు తీసిన వాళ్ళు చదవండి. నూట పంతొమ్మిది నలభై ఐదు.
నేను నీ ఉపదేశములను వెదుకువాడను, నిర్బంధము లేక నడుచుకొందును.
నేను నీ ఉపదేశములను వెదకువాడను. దేవుని యొక్క ఉపదేశములను వెతుకుతున్నారట. తొంభై నాలుగు అక్కడే, నూట పంతొమ్మిది తొంభై నాలుగు.
నీ ఉపదేశములను నేను వెతుకుచున్నాను.
వా, ఎంత మంచి మాట అండి. ఇటువంటి మనసు మనకు ఉండదు. దేవుని వాక్యంలో వెతుకుట, దేవుని వాక్యాన్ని వెతుకుట, నా విషయమై దేవుని చిత్తం ఏంది, నా పిల్లల విషయమై దేవుని చిత్తం ఏంది, నా భవిష్యత్తు ఏంది అని దేవుని వాక్యాన్ని వెతకడం అండి. ఇంకొక వచనం చదవండి అక్కడే, నూట పంతొమ్మిదో కీర్తన నూట యాభై ఐదు.
భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుటలేదు.
అది నేను గనక దేవుని వాక్యంలో నా విషయమై కానీ నా పిల్లల విషయమై కానీ దేవుని చిత్తాన్ని వెతకట్లేదు అని అంటే నేను భక్తిహీనునే అన్నాను. భక్తిహీనులు ఏం వెతకరంట? దేవుని కట్టడాలని వెతకరు. మన ఆత్మీయ జీవితంలో మనం చాలా సీరియస్గా ఉండాలండి. చాలా అంటే చాలా సీరియస్గా ఉండాలి. మనం సీరియస్గా లేము అంటే కొంచెం సంధించినా సరే సైతాన్ గాడు లోపలికి వచ్చేసి పూర్తిగా మన ఆత్మీయ జీవితాలను సర్వనాశనం చేస్తాడు. ఆల్రెడీ మనం చాలా సంధించేసినాం, వాడు లోపలికి వచ్చేసాడు, మన లోపలనే ఉన్నాడు. మన లోపల యేసుప్రభే లేడు ఇప్పుడు. మరి యేసుప్రభు లోపల ఉన్నాడా బయట ఉన్నాడా? ఎవరి హృదయాలు వాళ్ళే పరీక్షించుకోవాలి. చాలా కేర్ఫుల్గా ఉండాలి దేవుని వాక్యాన్ని వెతుకుట. ఇంకొకటి చూడండి, కీర్తన ముప్పై నాలుగు పద్నాలుగు. కీర్తన ముప్పై నాలుగు పద్నాలుగు.
కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెతికి దాన్ని వెంటాడుము.
సమాధానాన్ని వెతకాలి. అర్థమవుతుందండి దేవుని వాక్యం మీకు? సమాధానాన్ని వెదకి దానిని వెంటాడాలి.
దాన్ని వెంటాడు.
సమాధానమునకు అధిపతి అని యేసు ప్రభుకు పేరున్నది. యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే మనకు శాంతి, సమాధానము, నెమ్మది అనుగ్రహించే దేవుడు. నా హృదయంలో పాపం ఉన్నంతసేపు నాకు శాంతి, సమాధానం, నెమ్మది అనేవి ఉండదు. అంతా కలతనే, అంతా కలవరమే, అంతా కొట్లాటనే, అంతా తిట్టుకొనుడే, అన్ని బూతు మాటలే వస్తాయి. కోపము, రోషము, పౌరుషము, ఎవరిని కొట్టాలే, ఎవరిని తిట్టాలే, అసలు ఈ ప్రజలతో నేను ఎందుకున్నా అని అందరినీ కొట్టేస్తారు, అందరినీ తిట్టేస్తారు. హృదయంలో సమాధానం లేదు.
సమాధానమును వెదకి దానిని వెంటాడుడి. మొదటి పేతురు మూడు పదకొండు చూడండి. మొదటి పేతురు మూడో అధ్యాయము పదకొండో వచనం. మొదటి పేతురు
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను.
ఉమ్, ఉమ్. రాసుకుంటున్నారండి మీరంతా దేవుని వాక్యాన్ని? ఎన్ని విషయాలు వచ్చినాయి. ఇవన్నీ నేను ఎట్లా నేర్చుకున్నా చెప్పండి? మీకంటే చాలా చిన్న.